Hello guys, welcome to our channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు. దానికోసం ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక two to three tablespoon oil వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు పోపు అంటే మనకు తెలియదు ఏముంది, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, బద్దమినపప్పు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి, కరివేపాకు రబ్బలు ఇవన్నీ రెడీగా పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా చీలికల్లాగా చీరుకొని ఫస్ట్ ఆనియన్స్ వేసేయండి. ఎందుకంటే ఫస్ట్ పోపు వేస్తే మాడిపోతుంది కాబట్టి ఆనియన్స్ వేసేసి, అగో నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలా కొంచెం నలిపి వేసుకుంటే తొందరగా ఫ్రై అయ్యి తొందరగా మెత్తబడతాయి అన్నమాట. సో ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బాగా ఇదయ్యాక మెత్తబడ్డే వరకు వెయిట్ చేసి, మెత్తబడిన తర్వాత దాంట్లో చిన్న ఉప్పు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా కూడా దిగేస్తుంది అనమాట కిందకి. సో ఇది అయిపోయిన తర్వాత పోపు, ఎండుమిర్చి, అలాగే పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈలోపు మనం పెరుగు తీసుకొని పెరుగును బాగా విస్కర్తో విస్క్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా విస్క్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసినాక ఉప్పు అది కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈలోపు పొయ్యి మీద ఉల్లిపాయలు వేగిపోతూ ఉంటాయి కదా, సో ఆ ఉల్లిపాయల్లో మనం కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతుండగా మనం ఏం చేయాలంటే ఈ పోపు అది ఫ్రై అయ్యేలోపు చిటికెడు పసుపు, అలాగే కొంచెం ఉప్పు, ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఓకే పసుపు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై అవ్వనివ్వండి. చాలా బాగా ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటుంది. ఈ ఒక పక్క మజ్జిగ ఉప్పు అది వేసుకొని అడ్జస్ట్ చేసుకున్నాం అని చెప్పాను కదా, నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను మళ్ళీ వేసుకుంటున్నాను కొంచెం. సో సాల్ట్ అది మజ్జిగలో బాగా మిక్స్ అయ్యే వరకు కలపండి. తర్వాత దీన్ని చేసుకొని తాలింపు అందులో వేసుకోవడమే, అంతే. చూడండి వీడియోలో నేను చూపిస్తాను. కొంచెం మంది ఏం చేస్తారంటే తాలింపు వేసిన దాంట్లోనే మజ్జిగని తిరగకొడతారు. అలా చేయడం వల్ల ఏంటంటే మజ్జిగ కొంచెం విరిగిపోయినట్టు కనిపిస్తుంది ఆ వేడికి. సో డైరెక్ట్గా తాలింపునే దీంట్లోకి తిరగొట్టుకోవాలి. సో అది నేను చేసింది. ఆ ఒక్క టిప్పు పాటిస్తే చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట మజ్జిగ చారు.
చూడండి, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా నాకు మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్.